పరలోక రాజ్యములో పరలోక రాజ్యములో పరలోక రాజ్యంలో చిన్న సేవకుడు పెద్ద సేవకుడు అనే తేడా ఉండదండి. భూమి మీదే ఆయన పెద్ద దైవజనుడు, చిన్న సేవకుడు, లేకపోతే పేద సేవకుడు, ధనవంతుడైన సేవకుడని భూమి మీదే తప్ప పరలోకంలో అలాంటిది ఏమి ఉండదు. చిన్న సేవ చేసినా లేకపోతే లక్షల మందిని నడిపించే గొప్ప పరిచర్య చేసినా భూమి మీదే తప్ప పరలోకంలో దేవుని దృష్టిలో అందరూ కూడా ఈక్వల్గా ఉంటారు. కాబట్టి ఈరోజు భూమి మీద ధనవంతుడు దరిద్రుడు, భూమి మీద గొప్పవాడు లేకపోతే మరి తక్కువ వాడనే తేడాలు వ్యత్యాసములు భూమి మీద ఉంటాయి. కానీ పరలోకంలో ఏ మాత్రము ఎలాంటి వ్యత్యాసం ఉండదని మీకు మనం చేసే పని విలువైంది తప్ప మనము కాదండి. దేవుని దృష్టిలో మనం చేసే పని విలువైంది, మనం చేసే సువార్త అనేది విలువైంది, మనం చేసే ప్రార్థన, మన భక్తి, ఇవే విలువైనవిగా దేవుడు ఎంచుతూ పరలోకములో మనల్ని గనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు భూమి మీద నువ్వు ఎంత ధనవంతుడు అయినా లేకపోతే దరిద్రుడు అయినా నీ భక్తి జీవితంలో మరి ఎలాంటి ఎలాంటి మనము పక్షపాతం అనేది పరలోకములో చూడలేమండి. అందుకనే లూకాసు వార్తలో చూస్తే, లూకాసు వార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదిలో చూసినట్లయితే, ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. అంటే ఈ ధనవంతుడు చాలా బహుగా సుఖపడుతూ ఉన్నాడట. చాలా విలువైన వస్త్రాలు ధరించి, మరి విలువైనటువంటి నార బట్టలు ధరించి అతడు బహుగా సుఖపడుచు ఉన్నాడు ధనవంతుడు. అంత మాత్రమే కాదు, లాజరును ఒక దరిద్రుడు నేను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయిన చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడును. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడును. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొనను నేలలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకిష్టమన్నట్లు సుఖము అనుభవించితివి, అలాగే నేను లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకునము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు అని అబ్రహాము ఆ ధనవంతుడైనటువంటి వ్యక్తితో చెప్తూ ఉన్నాడండి. ధనవంతుడికి ఉన్న లోపం ఏంటంటే పరలోకానికి చేరకపోవడానికి కారణం అతడు మారు మనసు పొందకపోవడమే. మారు మనసు పొందకపోవడము, దేవుని గూర్చిన భయం లేకపోవడం అండి. తన కలిగిన ధనాన్ని బట్టి, తన కలిగిన సమృద్ధిని బట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడట? సన్నపు నార వస్త్రములు ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. అంటే ధనవంతులుగా ఉండడం తప్పు కాదు, కానీ ధనవంతులై ఉండి దేవుణ్ణి ఎరిగి ఉండాలి. పేదవారుగా ఉండడం తప్పేమి కాదు, కానీ దరిద్రుడుగా ఉండడం తప్పేమి కాదు, కానీ మరి దేవుని ఎరిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ ధనవంతుడైన వాడు మరి ఆయన దేవుణ్ణి ఎరగకపోవడం, దేవుణ్ణి మరిచిపోవడం, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండకపోవడం, మారు మనసు పొందకపోవడం, పాప క్షమాపణ కలిగి ఉండకపోవడాన్ని బట్టి ఆయన చనిపోయినప్పుడు మరి నరకములో లేకపోతే పాతాళములో భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాడు. అగ్ని ఆరదు పురుగు చావదనే స్థితిలోకి వెళ్ళిపోయి అతడు బహువేదన పడుతూ ఉన్నాడట, చాలా యాతన పడుతూ ఉన్నాడట. మరి కానీ లాజరును చూసినట్లయితే లాజరు ఎక్కడ ఉన్నాడు తెలుసా? అబ్రహామును రొమ్మున మరి సేద తీరుతూ ఉన్నాడు, అబ్రహాము రొమ్మున విశ్రాంతి పొందుతూ ఉన్నాడు. అందుకోసం ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అలాగే నేను లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకునము, ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. ఈరోజు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పరలోకములో మరి పక్షపాతం అనేది ఉండదు. మరి అబ్రహాము బహు ధనవంతుడిగా ఉన్నాడు, అబ్రహాము దేవుని స్నేహితుడిగా ఉన్నాడు, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు, అబ్రహాము దేవుని నమ్మాడు, అబ్రహాము దేవుని వెంబడించాడు, అబ్రహాము దేవుని కొరకు జీవించాడు, అబ్రహాము దేవునికే ప్రాముఖ్యత ఇచ్చాడు. కానీ తన కలిగున్న ధనానికి కానీ, తన కలిగిన సంపదకు కానీ, తన చుట్టూ ఉన్నటువంటి పనివారికి కానీ, దాసులు కానీ ప్రాముఖ్యత ఇవ్వలేదు. మనము ధనవంతులుగా ఉండడం తప్పు కాదు, కానీ ధనానికే మనం ప్రాముఖ్యత ఇవ్వకూడదు, డబ్బుకే ప్రాముఖ్యత ఇవ్వకూడదు, మనం ఇచ్చే మన చుట్టూ ఉన్న మనుషులకి ప్రాముఖ్యత ఇవ్వడం కాదు, కానీ దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి. కాబట్టి అబ్రహాము బహుధనవంతుడిగా ఉండి మరి దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మి దేవుని స్నేహితుడిగా, మరి దేవుని నమ్మాడు, అతడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, దేవునికి స్నేహితుడిగా తీర్చబడి బహుధనవంతుడిగా ఉన్నాడట. అన్యజనుల ఎదుట ఆయన ఒక మహారాజుగా ఉన్నాడు. అబ్రహాము అంతగా దీవించబడ్డాడు. అయితే అంతగా దీవించబడినప్పటికీ ఆ ఎవరైతే అబ్రహామును దీవించారో, ఆ ఎవరైతే అబ్రహామును ఆశీర్వదించారో ఆ దేవునికి ప్రాముఖ్యత ఇచ్చాడు. కాబట్టి పరదేశులో అబ్రహాం యొక్క రొమ్మున లాజరు కూడా కూర్చున్నట్లుగా మనము చూస్తున్నాం. ధనవంతులై ఉండడం పాపము కాదు, కానీ ఆ ధనము నిత్య జీవానికి వారసులుగా చేసేటట్లు ఉండాలి. నీ ధనము నీకు అభ్యంతరం కలుగజేసేటట్లు ఉండకూడదు. నీ కలిగిన ధనము ద్వారా నువ్వు ఆనందిస్తూ దేవుని స్తుతించాలి తప్ప ఆ ధనము నిన్ను దేవునికి దూరం చేసేటట్లు ఉండకూడదు. చాలామంది పేదరికములో ఉన్నప్పుడు, కరువులో ఉన్నప్పుడు, దరిద్రతలో ఉన్నప్పుడు దేవుని ఎంతో ప్రేమిస్తారండి. ఆ కరువులో దేవుని రాజ్యము కొరకు ఉపయోగపడతారు. కానీ ఎప్పుడైతే సమృద్ధి వచ్చిన తర్వాత, ఎప్పుడైతే దీవించబడతారో అప్పుడు తినుము, త్రాగుము, సుఖించుమని ఒక క్రైస్తవ విశ్వాసి ఎలా జీవించాలో అలా జీవించకుండగా ఈ ధనవంతుడు ఎలాగైతే నార వస్త్రములు ధరించుకుని బహుగా సుఖపడుచు ఉన్నాడంట. దేవుని గూర్చిని కానీ పరలోక రాజ్యమును గూర్చి కానీ మరి ఎలాంటి భయము లేకుండా, చుట్టూ ఉన్న ప్రజల కోసం ఎలాంటి కనికరము లేకుండా చాలామంది ధనవంతులుగా ఉండి దేవుని మహిమపరచట్లేదు. కానీ అబ్రహాము బహు ధనవంతుడిగా ఉండి దేవుని మహిమపరిచాడు. ఒక సమయం వచ్చినప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి మరి దహన బలిగా ఇవ్వడానికి వెనుక తీయలేదండి. దేవుని ఎంతగా ప్రేమించాడంటే అబ్రహాము జీవితంలో ఏదైతే శ్రేష్టమని ఉన్నాయో అవన్నీ కూడా దేవునికి అర్పించడానికి అబ్రహాం యొక్క జీవితాన్ని దేవునికి అర్పించాడు. అబ్రహాం ఏదైతే కలిగి ఉన్నాడో అవన్నీ కూడా దేవునికి అర్పించడానికి అబ్రహాం ఇష్టపడ్డాడు. కాబట్టి ఆ ధనవంతుడైన వ్యక్తి ఏమైపోయాడంట, చనిపోయి పాతి పెట్టబడును. అయితే ఆ వ్యక్తి ఏమైపోయాడంటే పాతాళంలోకి వెళ్ళి యాతన పడతా ఉన్నాడు. కానీ లాజరు కురుపులతో ఉండి కుక్కలు వచ్చి ఆ కురుపులు నాకుతూ ఉన్నప్పుడు ఆయన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు, నిరీక్షణ కలిగి పరలోక రాజ్యం ఉందని చెప్పి ఆయన గుర్తెరిగి జీవించాడు. కాబట్టి లాజరు చనిపోయినప్పుడట దేవదూతలు వచ్చి లాజరును కొనిపోయినవాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ప్రియా దేవుని పిల్లలు మనం తెలుసుకోవాల్సింది మరి అన్నిటికంటే ప్రాముఖ్యత, నువ్వు ధనము కలిగి ఉండి దేవుని ఆరాధించవచ్చు, ధనము లేకుండా కూడా నువ్వు దేవుని ఆరాధించవచ్చు. కాబట్టి ఆరాధించడానికి, దేవుని ప్రేమించడానికి ఏది అభ్యంతరం కలగకూడదు. మరి లాజరు బహుగా దేవునికి ప్రీతికరంగా జీవించాడు. చనిపోయిన తర్వాతట అబ్రహాముని యొక్క రొమ్మున అనుకున్నాడు.
పరదేశులు ఎవరున్నారంటే ధనవంతుడైనటువంటి బహుధనవంతుడైనటువంటి అబ్రహాం ఉన్నాడు. భూమి మీద లాజరు బహు దరిద్రుడిగా ఉండి కురుపులతో ఉన్నటువంటి లాజరు చనిపోయినప్పుడు అబ్రహాం యొక్క రొమ్మును ఆనుకున్నాడట. పరలోకములో ధనవంతుడు వేరు, దరిద్రుడు వేరు అనే పక్షపాతం ఉండదు. భూమి మీదే ధనవంతుడు దరిద్రుడు, భూమి మీదే గొప్పవాడు బలహీనుడు అనే తేడాలు ఉంటాయి. కానీ మరి గొప్ప సేవకుడు చిన్న సేవకుడు అని ఉంటుంది. కానీ అబ్రహాము ఒక గొప్ప దైవజనుడిగా, గొప్ప ప్రవక్తగా, గొప్ప దాసుడిగా భూమి మీద నివసించాడు. అదే సమయంలో లాజరు కూడా ఒక కురుపులతో ఉండి చాలా భయంకరమైన స్థితిలో ఉండి కుక్కలు వచ్చి తన కురుపులను ఆకుతూ దీన స్థితిలో ఉన్నటువంటి లాజరు ఎవరు కుడి పార్శ్వంలో కూర్చున్నాడంటే అబ్రహాం యొక్క రొమ్మునున్నాడు. అంటే పరలోకంలో ఎంత గొప్ప ధన్యతో చూడండి. ఈ భూమి మీదే వ్యాధి అయినా దుఃఖమైనా కన్నీళ్ళైనా పరలోకంలో చూస్తే ఎలాంటి పక్షపాతం ఉండదనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి మనం చేసే సేవ చిన్నదై ఉండొచ్చు, కానీ నమ్మకంగా చేయాలి. మనం చేసే పరిచర్య కొంచెమై ఉండొచ్చు, బాధ్యతగా చేయాలి. మనం చేసే ప్రతి పని కూడా దేవుడు లెక్కడుగుతాడని చెప్పి మన విశ్వాస జీవితాన్ని, మన పరిశుద్ధ జీవితాన్ని, మన ప్రార్థన జీవితాన్ని ప్రభువునందు మన నిలకడగా ఉండి జీవించినప్పుడు పరలోకములో అబ్రహామును దేవుడు ఎలాగైతే గణపరిచాడో లాజర్ను కూడా అదే రీతిగా గణపరుస్తున్నాడు. కాబట్టి అక్కడ పరలోకములో ఎలాంటి పక్షపాతం ఉండదనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. No partial in heaven, no partiality. అక్కడ ఎలాంటి పక్షపాతం ఉండదు. భూమి మీదే నీ కులము, లేకపోతే నీ యొక్క రంగు, లేకపోతే నీ భాష, నీ ప్రాంతము చూస్తామేమో కానీ పరలోకములో మనం అందరము కూడా ఎలాగుంటామంటే దేవుని పిల్లలుగా ఉంటాం, మహిమను ధరించుకున్న వారిగా ఉంటాం. కాబట్టి ఈరోజు ఇక్కడ రెండు భూమి మీద అన్ని గొడవలు, ధనవంతుడు దరిద్రుడు అనే వేరియేషన్, లేకపోతే జ్ఞానవంతుడు బుద్ధిహీనుడు అనే వేరియేషన్. కాబట్టి ఇవన్నీ ఇక్కడే ఉంటాయి తప్ప పరలోకంలో ఎలాంటి పక్షపాతం కానీ ఎలాంటి మరి వ్యత్యాసం కానీ ఉండదని మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి అలాంటి పరలోక రాజ్యాన్ని మనం కోల్పోకూడదండి. అక్కడ అందరూ కూడా ఒకటే. భూమి మీద మన పరిస్థితులు వేరుగా ఉండొచ్చు కానీ, భూమి మీద మన ఆర్థిక పరిస్థితులు వేరుగా ఉండొచ్చు కానీ, భూమి మీద మనం నివసించినటువంటి ఆ యొక్క ప్రాంతాలను బట్టి వేరుగా ఉండొచ్చేమో కానీ, మనుషుల కులాలను బట్టి మరి జాతులను బట్టి వేరువేరుగా ఉండొచ్చు కానీ, క్రీస్తునందు మనం అందరము కూడా నూతన సృష్టిగా ఉంటాం. కాబట్టి ఒక ధనవంతుడిగా ఉండి ప్రభువుని ఎరగకుండా చనిపోతే పాతాళానికి వెళ్ళిపోతాం. కానీ లాజరు మరి దరిద్రుడిగా ఉన్నాడు, ప్రభువుని ఎరిగిన వాడుగా, మరి విశ్వసించిన వాడుగా, తన రక్షణ కాపాడుకున్నవాడుగా దేవుని కొరకు నిత్య జీవము కొరకు ఎదురు చూశాడు. కాబట్టి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడండి. అబ్రహాము భూమి మీద బహుధనవంతుడు, అబ్రహాము భూమి మీద బహు ఐశ్వర్యవంతుడు, అబ్రహాము భూమి మీద చాలా గొప్పవాడిగా జీవించాడు. అలాంటి గొప్పవాడి పక్కన మరి వెళ్ళి లాజరు మరి తన రొమ్మును ఆనుకున్నాడు. ఇది అద్భుతమైన కృప అంటే. కాబట్టి భూమి మీద నువ్వు చిన్న పాకలో సేవ చేయొచ్చు, లేకపోతే నీవు చిన్న పాకలో నివసించవచ్చు, కానీ విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దండి, విశ్వాసాన్ని కోల్పోవద్దు. దేవుని ప్రేమలో నుంచి మనం వేరైపోకూడదు. కానీ ఒక్క రోజు వచ్చినప్పుడు మనమందరము కూడా పరలోక రాజ్యములో ఆ నిత్య జీవములో అందరము కూడా దేవుని ఎదుట సమానులుగా మనం ఉంటాం. కాబట్టి అక్కడ గొప్పవారు గనులైన వారుగా మనం ఉండాలంటే భూమి మీద దరిద్రతలో ఉన్నప్పటికీ, పేదరికములో ఉన్నప్పటికీ, కరువులో ఉన్నప్పటికీ, వ్యాధితో ఉన్నప్పటికీ దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు ఆదరిస్తాడు, నీ కరువును తొలగిస్తాడు, నీ పేదరికాన్ని తొలగిస్తాడు, నీ అప్పుల నుంచి విడిపిస్తాడు. ఒకవేళ మనము వాటిలో ఉన్నప్పటికీ మనం కృంగిపోకూడదు. కానీ మన జీవితము ముగింపు మహిమకరంగా ఉండాలంటే, మనకు ఒక నూతన జీవం మనకు కావాలంటే మనం ఖచ్చితంగా ఏం చేయాలి చెప్పండి? మన భక్తిని కొనసాగించాలి. కరువు వచ్చిందని భక్తిని మానేయకూడదు, వ్యాధి వచ్చిందని భక్తిని మానేయకూడదు, మందిరాన్ని విడిచిపెట్టకూడదు. కానీ ప్రభుని హత్తుకునే వారిగా ఉండాలి. మరి ఇక చూసినట్లయితే దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులను అగ్నిగుండములు వేసినప్పుడు వారి విగ్రహానికి సాగిలు పడమంటే ఆ రాజుతో అన్నమాట ఏంటి తెలుసా? మేము సాగిలు పడమన్నారు. ఆ దేవుడు రక్షించగలుగుతాడు, రక్షించకపోయినా స్తోత్రం అని చెప్పి దేవుని స్తుతించారు. అగ్నిగుండములో మరి వారిని వేసినప్పుడు వారు ఏమీ బాధపడలేదు, దేవుడు రక్షించాడు. కాబట్టి శ్రమలు దేవుడు తొలగిస్తాడండి, మన దరిద్రత నుంచి విడిపిస్తాడు, మన బాధ నుంచి విడిపిస్తాడు. అయితే మనం ఉన్న స్థితిలో ఏ స్థితిలోనైనప్పటికీ ప్రభును స్తుతించేవారుగా ఉండాలి, ఏ స్థితిలో అయినప్పటికీ ప్రభును ఘనపరిచేవారుగా ఉండాలి. కాబట్టి నీ ధనముతో ప్రభును ఆరాధించడం నేర్చుకోనండి. నువ్వు కలిగి ఉన్నటువంటి ఐశ్వర్యంతో ప్రభును ఘనపరచండి. నీ సమృద్ధిని బట్టి దేవుని స్తుతించండి. అప్పుడు ధనవంతులైన వారు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతారు. కాబట్టి లూకా సువార్త పదహారు పంతొమ్మిదిలో చూసిన వచనం మనం ఆలోచించినట్లయితే ధనవంతుడు చేసిన పని ఏంటంటే దేవుని యొక్క సమృద్ధిని, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చినటువంటి ఘనతను, ఐశ్వర్యమును అతడు ఎంత మాత్రం గుర్తు చేసుకొనక, దేవుని మహిమపరచక, తినుము త్రాగుము సుఖించుమన్నట్లుగా బహుగా సుఖపడుచుండు వాడుకున్నాడట. ఆయన చేసిన తప్పు ఏంటంటే దీవించిన దేవుని మర్చిపోయాడు, ఆశీర్వదించిన దేవుని మర్చిపోయి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చుట్టూ ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని పిల్లలను జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఈరోజు నువ్వు ధనవంతుడిగా ఉంటే దేవుని రాజ్యము కొరకు ఉపయోగపడాలి. అబ్రహాము దేవుని రాజ్యం కొరకు ఉపయోగపడ్డాడు, దేవుని మహిమ కొరకు ఉపయోగపడ్డాడు, దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు పరలోకములో ధనవంతుడు దరిద్రుడు అనే తేడా ఉండదండి. భూమి మీద మాత్రమే నువ్వు ఎంత గొప్ప సేవకుడు అయినా, ఒక ఎంత దీన సేవకుడు అయినా, పది మంది సంఘం ఉన్నా, పది లక్షల మంది సంఘం ఉన్న పరలోక రాజ్యములో దేవుడు నీ యొక్క విశ్వాసాన్ని చూస్తాడు తప్ప నువ్వు ఎంత గొప్ప సేవ చేసావు, నువ్వు చిన్న కొద్ది కొద్ది మందిని సంపాదించావు అండండి. ధనవంతుడైన పరలోకంలో ఒకటే, దరిద్రుడైన ఒకటైన సంగతి మనం మర్చిపోకూడదని తెలియచేస్తూ, దేవుడు ఎంత మాత్రము పక్షపాతము లేని దేవుడు. యూదుల్లోంచి రక్షింపబడిన వారికి ఒకటే రీతిగా ప్రేమిస్తాడు, అన్యజనుల్లోంచి రక్షింపబడిన మనల్ని కూడా ఒక రీతిగా ప్రేమిస్తున్నాడు. యూదుడని తేడా లేదు, గ్రీసు దేశస్థుడని తేడా లేదు, యూ అన్యుడని కూడా తేడా లేదనే విషయము మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి మన బహుమానము పరలోకములు అధికం అవ్వాలంటే భూమి మీద దేవుని యందు భయభక్తులు కలిగి నీవు కలిగిన వాటిని బట్టి తృప్తి పొందుతూ, నీ కలిగిన వాటిని బట్టి తృప్తి చెందుతూ దేవుని మహిమపరచాలి. దేవా నన్ను ఆశీర్వదించట్లేదు ఏంటి ప్రభా, ఆ ధనవంతుడిగా నేను ఎందుకు లేను, ఐశ్వర్యం నా దగ్గర లేదు, ఇలాగ మనము ఈర్ష్యతో కాక దేవుడు మనకిచ్చిన వాటిని బట్టి మరి తృప్తి చెందుతూ దేవుని ఆరాధన చేస్తే ఒక దినం వచ్చినప్పుడు భూమి మీద ఘనపరుస్తాడు. అలాగే పరలోకమందు కూడా మనము ధనవంతుడు ఎలాగైతే అబ్రహాము దీవించబడి ఉన్నాడో, లాజరు కూడా అబ్రహాముతో పాటు ఈక్వల్గా దేవుడు హెచ్చించాడు. కాబట్టి కొద్ది మాటలో దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. God bless you. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక.